ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ప్రపన్న పారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము తొమ్మిదవ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశ పరంతప నయోత్స్యైతి గోవింద ముక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అంటున్నాడు. ఈ విధంగా పలికిన గుడాకేశుడు శత్రువులను శిక్షించేవాడు హృషీకేశునితో, గోవింద, నేను యుద్ధం చేయను అంటూ మౌనంగా ఉండిపోయాడు అర్జునుడు. సూక్ష్మబుద్ధి గల సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పే వివరణలో తను ప్రస్తావించు వ్యక్తులకు సరిగ్గా తగిన పేర్లు వాడతాడు. ఇక్కడ అర్జునుడిని గుడాకేశ అంటే నిద్రను జయించినవాడా అని సంబోధించాడు.
నిద్రకున్న శక్తి ఎలాంటిదంటే ఎప్పుడో అప్పుడు అన్ని ప్రాణులు దానికి వశం కావలసిందే. కానీ తన దృఢ సంకల్పంతో అర్జునుడు తనకు తానే ఎంత క్రమశిక్షణ సాధించాడంటే తను అనుకున్న సమయంలోనే తను అనుకున్నంతసేపే నిద్రను పోయే శక్తి కలిగినవాడు. అర్జునుడిని గుడాకేశ అని సంబోధిస్తూ సంజయుడు ధృతరాష్ట్రునికి ఒక విషయం సూచిస్తున్నాడు. ఏ విధంగా ఈ వీరుడు నిద్రను జయించాడో ఆ విధంగానే తన నైరాశ్యాన్ని జయిస్తాడు అని. అంతేకాక శ్రీకృష్ణుడికి ఉపయోగించిన పదం ఋషికేశ అంటే ఇంద్రియములకు మనస్సుకు అధిపతి అని. ఇక్కడ సూక్ష్మంగా సూచించేది ఏమంటే ఇంద్రియములను అదుపు చేయగలిగేవాడు అన్ని కార్యాలు సక్రమంగా నిర్వహింపబడేటట్టు చూసుకుంటాడు అన్నాడు. పదవ శ్లోకం. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచ. ఓ ధృతరాష్ట్ర, ఆ తర్వాత ఇరు సేనల మధ్యలో శోక సంతుష్టుడైన అర్జునుడితో శ్రీకృష్ణుడు మందహాసంతో ఇలా అంటున్నాడు. అర్జునుడి వేదనతో నిండిన మాటలకు విరుద్ధంగా పరిస్థితి తనను ఏమీ నిరాశాజనకంగా చేయడం లేదని, పైగా తమ నిశ్చిత తను నిశ్చితంగా సంతోషంగా ఉన్నానని సూచిస్తూ శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. జ్ఞానులు అన్ని సందర్భాలలో ఇలాంటి సమభావ దృక్పథం ప్రదర్శిస్తారు. మనకున్న అసంపూర్ణ అవగాహనతో మనం ఉన్న పరిస్థితులలో లోపాలు వెతుకుతాం, వాటిపై సనుగుతూ అసంతృప్తితో ఉంటాం, వాటి నుండి పారిపోవాలనిపిస్తుంది. మన దౌర్భాగ్యానికి వాటిని బాధ్యులుగా చూస్తాం. కానీ భగవంతునిచే సృష్టింపబడిన ఈ ప్రపంచం అన్ని కోణాలలో లోపాలే లేని దోషరహితమైనది అని జ్ఞానోదయం పొందిన మహాత్ములు మనకు చెప్తున్నారు. మంచి చెడు పరిస్థితులు రెండూ కూడా ఒక దివ్య ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే మన దరిచేరుతాయి. అవన్నీ మన ఆధ్యాత్మిక పరిణితి పెంచి దోషరహిత స్థితికి చేరే ప్రయాణంలో ముందుకు తీసుకువెళ్ళడానికి కూర్చబడ్డాయి. ఈ రహస్యం అర్థం చేసుకున్నవారు ఎటువంటి విపత్కర పరిస్థితులలో కూడా ఆందోళన చెందకుండా పరిపూర్ణ ప్రశాంతతతో వాటిని ఎదుర్కొంటారు.
మంచు తునకలు నెమ్మదిగా భూమిపై పడతాయి. ప్రతి తునక దానికే చెందిన సరైన స్థానంలో పడుతుంది. The snow flakes fall slowly to the ground, each flake in its proper place అనేది ఒక ప్రఖ్యాత టావో నానుడి. ప్రాపంచిక దృష్టికోణం ద్వారా చూస్తే మనకు అర్థం కాకపోయినా ఈ ప్రపంచపు రూపకల్పన, స్థూల సంఘటనలు ఎంత అద్భుతమైన దోషరహితమైనవో ఇది మనకు చక్కగా విశదీకరిస్తుంది. భూకంపాలు, హరికేన్లు, తుఫాన్లు, వరదలు మరియు టైఫూన్లు మొదలైనవన్నీ ఈ భూమిపై భగవంతుడు తన మహాద్భుతమైన పథకంలో భాగంగా ఎందుకు సృష్టిస్తాడో చాందోక్య ఉపనిషత్తు విశదీకరిస్తుంది. ఆధ్యాత్మిక పురోగతి ప్రయాణం నెమ్మదించడాన్ని నిరోధించడానికి భగవంతుడు ఉద్దేశపూర్వకంగానే విపత్కర పరిస్థితులను సృష్టిస్తుంటాడు. ఎప్పుడైతే జనులు అలసత్వం, నిర్లక్ష్యంతో ఉంటారో ఒక సహజ విపత్తు సంభవిస్తుంది. ఇది జీవులు తమ సామర్థ్యాలను పెంచుకొని ఆయా పరిస్థితులను తట్టుకునేలా బలపరుస్తుంది. ఈ ప్రక్రియ పురోగతిని గట్టిపరుస్తుంది. కానీ ఇక్కడ ఉదహరించిన పురోగతి బాహ్యమైన విలాస వస్తువులతో కూడిన భౌతిక పురోగతి కాదు. ఇది ఎన్నో జీవిత కాలాల్లో అంతర్గతంగా విచ్చుకునే ఆత్మ యొక్క అద్భుతమైన దివ్య దివ్యత్వం. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసో న గతాసూంచ నానుశోచంతి పండితా. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా అంటున్నాడు, నీవు ప్రాజ్ఞతతో కూడిన మాటలు మాట్లాడుతున్నావు, కానీ శోకింపకూడదని కోసం శోకిస్తున్నావు. ప్రాణులు పోయిన వారి గురించి ప్రాణములు పోయిన వారి గురించి కానీ బ్రతికున్న వారి గురించి కానీ పండితులైన వారు శోకింపరు. అర్జున, ఈ శ్లోకంతో మొదలెడి శ్రీకృష్ణుడు తన ప్రసంగాన్ని ఒక మహాత్కృష్టమైన ప్రారంభ ప్రతి ప్రతిపాదనతో ఆరంభిస్తున్నాడు. అర్జునుడు తనకు మాత్రం ఉప్పు అనిపించే కారణాల వలన శోకిస్తున్నాడు. కానీ శ్రీకృష్ణుడు అతనిపై జాలిపడలేదు. సరికదా అతని వాదనను నీరుగార్చాడు.
శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, అర్జున, నీవు ప్రాజ్ఞతతో కూడిన మాటలు మాట్లాడ అనుకుంటున్నావు, కానీ నీవు అమాయకత్వంతో ప్రవర్తిస్తున్నావు, మాట్లాడుతున్నావు. ఎంత పెద్ద కారణం ఉన్నా శోకం అనేది మాత్రం తగదు. పండితులు, వివేకులు, ప్రాజ్ఞులు, జ్ఞానం కలిగిన వారు ఎప్పుడూ శోకింపరు. అది బ్రతికున్న వారి కోసమైనా లేదా చనిపోయిన వారి కోసమైనా సరే. కాబట్టి బంధువులను సంహరించడంలో నీవు ఊహించుకునే దుఃఖం నిజానికి ఒక భ్రమ, మిథ్యా మాత్రమే. అది నీవు పండితుడవు కావు అని నిరూపిస్తున్నది అని. శోకానికి అతీతంగా ఉన్న జ్ఞానిని చూడాలంటే గీతాశాస్త్రంలో ఎక్కువ దూరం వెళ్ళనవసరం లేదు. స్వయంగా భీష్మ పితామహుడే దీనికి చక్కటి ఉదాహరణ. అతను జనన మరణ రహస్యాలను లోతుగా తెలుసుకొని పరిస్థితుల యొక్క ద్వంద్వములకు అతీతంగా ఎదిగిన ఋషి. ఎలాంటి పరిస్థితిలోనైనా నిర్మలమైన మనస్సుతో ఉండగలిగి చివరికి భగవత్ సేవకు ఉపకరించేది అయితే ఆ ధర్మ పక్షాన అధర్మ పక్షాన యుద్ధం చేయడానికి కూడా ఒప్పుకున్నాడు. భగవంతునికి శరణాగతి చేసిన వారు ఫలితాల చేత ప్రభావితం కాకుండా అన్ని సందర్భాలలో తమ విధిని నిర్వహిస్తూ పోతుంటారు అని ఉదాహరణగా చూపించాడు. అలాంటి వ్యక్తులు ఎప్పటికీ శోకింపరు, ఎందుకంటే వారు ప్రతిదాన్ని ఈశ్వర అనుగ్రహంలా స్వీకరిస్తారు. పన్నెండవ శ్లోకం. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామి సర్వే వయమతఃపరం. నేను కానీ నీవు కానీ ఈ రాజులందరూ కానీ లేని సమయం లేదు. ఇక ముందు కూడా మనం ఉండకుండా ఉండము. డెల్ఫీలో ఉన్న టెంపుల్ ఆఫ్ అపోలో ద్వారంపై జ్యోతిసు ఎటౌన్ అంటే నిన్ను నువ్వు తెలుసుకో అని అక్షరాలు చెక్కి ఉన్నాయి. ఏథెన్స్కి చెందిన పెద్ద మనిషి పండితుడు సోక్రటీస్ కూడా జనులను తమ ఆత్మతత్వం గురించి విచారించమని ప్రోత్సహించేవాడు. ఒక స్థానిక కథ ఇలా చెప్పబడింది. ఒకనాడు సోక్రటీస్ గాఢమైన తత్వ విచారణ ధ్యాసలో లీనమై వీధిలో వెళ్తుండగా ఒక ఆసామిని అనుకోకుండా తగిలాడు.
ఆ వ్యక్తి చికాకుగా అన్నాడు, ఎక్కడ నడుస్తున్నావో చూసుకో చూసుకోలేవా? ఎవరు నువ్వు అని. సోక్రటీస్ తమాషాగా ఇలా బదులిచ్చాడు, నేస్తమా, ఈ ప్రశ్న గురించి నేను గత నలభై ఏళ్ళుగా ఆలోచిస్తున్నాను. నీకు ఎప్పుడైనా నేనెవరో తెలిస్తే దయచేసి నాకు తెలియచెప్పు అని. వైదిక సాంప్రదాయంలో ఎప్పుడు దివ్యజ్ఞానం బోధించబడినా సాధారణంగా అది ఆత్మజ్ఞానంతో మొదలవుతుంది. సోక్రటీస్కి పరమాద్భుతంగా అనిపించి ఉండే ఈ విషయంతో శ్రీకృష్ణుడు అదే పద్ధతిని భగవద్గీతలో కూడా అనుసరిస్తున్నాడు. నేను అని మనము అనుకునేది నిజానికి ఆత్మ అని, ఈ భౌతిక శరీరం కాదని, ఇది భగవంతుని వలె సనాతనమైనదని శ్రీకృష్ణుడు ఉపదేశాన్ని ఆరంభిస్తున్నాడు. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఈ విధంగా పేర్కొంటున్నది. జ్ఞాజ్ఞౌ ద్వావజా విశనీష వజాహ్యేకా భోక్తృ భోగ్యార్థయుక్త అనంతాచాత్మా విశ్వరూపో యకర్త త్రయం యదా విధంతే బ్రహ్మమేతత్. పై శ్లోకం ఇలా చెప్తున్నది. సృష్టి అనేది మూడింటి కలయికతో ఉన్నది. భగవంతుడు, ఆత్మ మరియు మాయ ఈ మూడు కూడా సనాతనమైనవే. మనము ఆత్మ నిత్యము అని నమ్మితే ఈ భౌతిక శరీర మరణం తర్వాత జీవితం ఉంటుంది అని సతర్కముగా నమ్మినట్టే. తదుపరి శ్లోకంలో శ్రీకృష్ణుడు దీని గురించి మాట్లాడుతూ పదమూడవ శ్లోకం, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి. శ్రేష్టమైన తర్కంతో శ్రీకృష్ణుడు ఒక జన్మ నుండి ఇంకొక జన్మకు, ఆత్మ ఒక శరీరం నుంచి మరొక శరీరంలోకి ప్రవేశించే సిద్ధాంతాన్ని నిరూపిస్తున్నాడు. ఒక జన్మలోనే మనం బాల్యము, యవ్వనము, యుక్త వయస్సును, తదుపరి వృద్ధాప్యాన్ని దశలలో శరీరాలు మారుస్తూ ఉంటాం అని వివరిస్తున్నాడు. వాస్తవానికి ఆధునిక శాస్త్ర ప్రకారం శరీరంలోని జీవకణాలు నిరంతరంగా పునరుత్పత్తి చెందుతూ ఉంటాయి.
పాత కణాలు మృతి నొందుతూ వాటి స్థానంలో కొత్త కణాలు చేరుతుంటాయి. ఒక అంచనా ప్రకారం ఏడు సంవత్సరాల లోపు అన్ని జీవకణాలు మారిపోతాయి. అంతేకాక కణాలలోని అణువులు ఇంకా వేగంగా మారిపోతాయి. మనం తీసుకునే ప్రతి శ్వాస ద్వారా జీవక్రియచే ఆక్సిజన్ అణువులు జీవకణాలలోనికి పీల్చబడి అప్పటి వరకు కణాలలో ఉన్న అణువులు కార్బన్ డయాక్సైడ్ రూపంలో విడుదల చేయబడతాయి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఒక సంవత్సర కాలంలోనే మన శరీరంలోని తొంభై ఎనిమిది శాతం అణువులు మారిపోతాయి. అయినా సరే నిరంతరం శరీరం మారిపోతున్నా మనకు అదే వ్యక్తిని అన్న భావన ఉంటుంది. ఇది ఎందుకంటే మనం ఈ భౌతిక శరీరం కాదు, మనము లోపల వసించి ఉన్న ఈశ్వర సంబంధి సంబంధితమైన జీవాత్మ. ఈ శ్లోకంలో దేహ అంటే శరీరం మరియు దేహి అంటే దేహమును కలిగి ఉన్నది, అంటే జీవాత్మ. ఒక జీవిత కాలంలోనే శరీరం నిరంతరంగా మారుతూ ఉండవ ఉండడం వలన ఆత్మ చాలా శరీరాలు మారినట్టే అని అర్జున అర్జునుడు గుర్తించేట్టు చేస్తున్నాడు శ్రీకృష్ణుడు. అదేవిధంగా ఇది మరణం తర్వాత ఇంకొక శరీరంలోనికి వెళుతుంది. నిజానికి ప్రాపంచిక పరిభాషలో మరణం అని మనం అనుకునేది జీవాత్మ తన యొక్క పని చేయమని తన పని చేయని పాత శరీరాన్ని త్యజించడం మాత్రమే. పుట్టుక అని చెప్పుకునేది జీవాత్మ కొత్త శరీరాన్ని ఇంకో చోట తీసుకోవడమే. ఇదే పునర్జన్మ సిద్ధాంతం. చాలా మటుకు తూర్పు దేశ తత్వశాస్త్రములు పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తాయి. హిందూ, జైన మరియు సిక్కు మతాలలో ఇది అంతర్భాగం. బౌద్ధ ధర్మంలో బుద్ధుడు తన గత జన్మలను చాలాసార్లు ప్రస్తావించాడు. పాశ్చాత్య తత్వశాస్త్ర సిద్ధాంతాల్లో కూడా పునర్జన్మ సిద్ధాంతం ఎంత ప్రబలంగా ఉండేదో చాలామందికి తెలియదు. పురాతన పాశ్చాత్య మతాలు తత్వశాస్త్ర వర్గాల్లో ప్రసిద్ధ ఆలోచనాపరులు పైథాగరస్, ప్లాటో మరియు సోక్రటీస్ వంటి వారు పునర్జన్మ నిజమని అంగీకరించారు. మరియు వారి అభిప్రాయాలు కూడా ఆర్పిజం, హెర్మెటిజం, నియోప్లాటోనిజం, మానిచియానిజం మరియు Gnosticism, Optimism, Hermeticism, Neoplatonism, Manichaeanism and Gnosticism వీటిలో ప్రతిబింబిస్తున్నాయి. ప్రధానమైన అబ్రహమిక్ మతాలలో మూడు ప్రధాన మతాల తత్వవేత్తలు కూడా పునర్జన్మ సిద్ధాంతానికి మద్దతు పలికారు. ఉదాహరణకు కబ్బలాని అధ్యయనం చేసిన యూదులు, క్రైస్తవ క్యాథర్లు మరియు అలావిషియాలు, డ్రూజ్ వంటి ఇస్లాం షియా శాఖలు. పాశ్చాత్య మతాలలో ఉదాహరణకు గొప్ప పురాతన యూదు చరిత్రకారుడు అయిన జోసెఫస్ తన రచనల్లో ఉపయోగించిన భాష ప్రకారం ఆ కాలపు పార్సీలు మరియు ఎస్ఎన్ఎల్లలో పునర్జన్మ నమ్మకం ఉన్నట్లు అనిపిస్తుంది. ఖచ్చితంగా యూదు కబ్బాలా పునర్జన్మని గిల్లున్ నేషామెట్ లేదా ఆత్మ యొక్క దొర్లట అని చెప్పబడడం జరిగింది. ప్రఖ్యాత సూఫీ తత్వవేత్త మౌలానా జలాలుద్దీన్ రూమీ ఈ విధంగా ప్రకటించాడు: నేను రాయిగా చనిపోయి ఒక చెట్టు అయ్యాను. I died out of the stone and I became a plant. నేను చెట్టుగా చనిపోయి ఒక జంతువు అయ్యాను. I died out of the plant and became an animal. నేను జంతువుగా చనిపోయి ఒక మనిషిని అయ్యాను. I died out of the animal and became a man. అలాంటప్పుడు నేను మరణం గురించి ఎందుకు భయపడాలి? Why then should I fear to die? మరణించి నేను తక్కువ అయిపోయింది ఎప్పుడు? When did I grow less by dying? నేను మనిషిగా చనిపోయి ఒక దేవ దేవత అవుతాను. I shall die out of man and shall become an angel. అనేక మంది ప్రాచీన క్రైస్తవులు పునర్జన్మ సిద్ధాంతాన్ని విశ్వసించారు. క్రైస్తవ చరిత్ర తెలియజేసిన ప్రకారం పునర్జన్మ సిద్ధాంతాన్ని చర్చించడానికి మూడు వందల ఇరవై ఐదు ఏడీలో కౌన్సిల్ ఆఫ్ నైసియా సమావేశం జరిగింది మరియు బహుశా ప్రజల జీవితాలపై చర్చి యొక్క ఆధిపత్యం పెంచడానికి కాబోలు. తదుపరి అది పునర్జన్మ సిద్ధాంతం మత విరోధంగా ప్రకటించబడింది. అప్పటి వరకు అది సర్వసాధారణంగా అంగీకరించబడింది. యేసుక్రీస్తు తన శిష్యులకు John the Baptist John the Baptist అనేవారు.
ఎలైజా the prophet యొక్క అవతారమే అని చెప్పడం ద్వారా పరోక్షంగా ఈ సిద్ధాంతాన్ని ప్రకటించారు. Matthew eleven thirteen fourteen, Matthew eleven ten thirteen. ఇది పాత నిబంధన ఓల్డ్ టెస్టమెంట్లో కూడా పేర్కొనబడింది. మలాచి ఫోర్ ఫైవ్ క్రైస్తవ ఫాదర్లలో అత్యుత్తమ పండితుడు అయిన ఒరిజన్ ఇలా ప్రకటించారు: ప్రతి మనిషి తన పూర్వజన్మల కర్మల అనుగుణంగా ఒక శరీరం పొందుతాడు. Every man receives a body for himself according to his desires in former lives. Solomon యొక్క బుక్ ఆఫ్ విజ్డమ్ ప్రకారం మంచి శరీరంతో సక్రమమైన అవయవాలతో పుట్టడం అనేది పూర్వజన్మలలో చేసిన మంచి పనుల ప్రతిఫలం. To be born in sound body with sound limbs is the reward of the virtues of the past lives. Wisdom of Solomon eight nineteen twenty ఇందులో ఉంది. ప్రపంచవ్యాప్తంగా సైబీరియా, పశ్చిమ ఆఫ్రికా, ఉత్తర అమెరికా మరియు ఆస్ట్రేలియా వంటి ప్రాంతాల్లో అనేక ఆదివాసీ సమాజాలలో పునర్జన్మపై నమ్మకం కనబడుతుంది. ఇక ఇటీవలి శతాబ్దాల కాలంలో మరియు నాగరికతల్లో చూస్తే రోసిక్రూసియన్స్, స్పిరిటిజం, థియోసాఫిస్ట్ మరియు న్యూ ఏజ్ అనుసరించే వారిలో పునర్జన్మ విశ్వసించబడింది. ఇంకా ఇటీవలే ప్రముఖ విశ్వవిద్యాలయాల గంభీర శాస్త్రీయ వర్గాలలో ఇది అధ్యయనం చేయబడింది. ఉదాహరణగా వర్జీనియా విశ్వవిద్యాలయానికి చెందిన doctor Ian Stevenson, doctor Jim Tucker యొక్క రచనలను చెప్పవచ్చు. పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించకుండా ప్రపంచంలోని కష్టాలు, గందరగోళాలు మరియు అసంపూర్ణతలను అర్థం చేసుకోలేము. అందుకే అనేక ప్రసిద్ధ పాశ్చాత్య తత్వవేత్తలు ఈ సిద్ధాంతాన్ని నమ్మారు. వర్జిల్ మరియు ఓవిడ్ ఈ సిద్ధాంతం స్పష్టంగా దానికదే తెలిసిపోతుందని భావించారు. జర్మన్ తత్వవేత్తలు గోతే, ఫిచ్టే, షెల్లింగ్ అండ్ లెస్సింగ్ దీన్ని అంగీకరించారు. మరి మరింత ఇటీవల తత్వవేత్తలైన హ్యూమే, స్పెన్సర్, మ్యాక్స్ ముల్లర్ వీరందరూ దీనిని నిర్వివాదమైన సిద్ధాంతమని ఒప్పుకున్నారు. పాశ్చాత్య కవులలో Browning, Rossetti, Tennyson and Wordsworth మొదలగు వారు అందరూ దీనిని నమ్మారు. శ్రీకృష్ణుడు ఇంతకు పూర్వం వివేకులు శోకింపరు అని చెప్పి ఉన్నాడు. కానీ నిజానికి మనము సంతోషాన్ని, దుఃఖాన్ని అనుభవిస్తున్నాము. దీనికి గల కారణం ఏమిటి? ఇప్పుడు ఆ విషయాన్ని వివరించబోతున్నాడు.